డొంక తిరుగుడు. ఒక గ్రామంలో రామయ్య అనే సంపన్న గృహస్థుడుండేవాడు. ఆయన మంచితనం, తెలివితేటల్ని అందరూ గొప్పగా చెప్పుకునేవారు. ఎదుటివాడు చెప్పే ఎంత చిన్న అబద్ధానైనా ఆయన చమత్కారంగా మాట్లాడి డొంక తిరుగుడు ప్రశ్నలు వేసి ఇట్టే గ్రహించగలిగేవాడు. రామయ్యకు పెళ్ళిడికొచ్చిన కూతురున్నది. మంచి ఆస్తిపరుడు గనక ఆయనతో వియ్యం అందాలని చాలామంది వచ్చి తమకున్న ఆస్తిపాస్తుల విషయమై చిలువలు వలువలు అల్లి ఘనంగా చెప్పుకునేవారు. రామయ్య అలాంటి వాళ్లను ఒకటి రెండు ప్రశ్నలు అడిగి నిజం తెలుసుకుని మర్యాదగా పంపించి వేసేవాడు. ఒకసారి సుబ్బారాయుడనే దూరగ్రామం అతను రామయ్య దగ్గరకు వచ్చి, నా కొడుకు అన్ని విధాలా మీ అమ్మాయికి తగినవాడు. ఇక ఆస్తి సంగతి అంటారా, మీరు మరోలా అనుకోకండి, మీకన్నా ఒక మెట్టు పైవాడినే అన్నాడు. రామయ్య చాలా తాపీగా, మీరు మరోలా అనుకోకండి, ఒక చిన్న ప్రశ్న, మీ ఇంట్లో ఎలుకలు, పిల్లులు, కుక్కలు ఈ మూడు ఉన్నాయా అన్నాడు. సుబ్బారాయుడు చిరాకు పడుతూ, అలాంటివి మా ఇంట్లో లేవు అన్నాడు. ఈ సంబంధం మాకిష్టం లేదు అన్నాడు రామయ్య. సుబ్బారాయుడు వెళ్ళిపోయాక రామయ్య భార్య భర్తతో, పెళ్లి మాటల్లో ఈ ఎలుకలు, పిల్లలు, కుక్కల సంగతి ఎందుకు అన్నది. ధాన్యమున్న చోట ఎలుకలు, పాడి పశువులున్న చోట పిల్లులు ఉంటాయి. ఆస్తిపరుడైన వాడు తప్పకుండా కాపలా కుక్కల్ని పెంచుకుంటాడు. ఈ వచ్చిన ఆయన ఇంట ఈ మూడు లేవు. దాన్ని బట్టి తెలియడం లేదా ఆయనకున్న ఆస్తిపాస్తులేమిటో అన్నాడు రామయ్య. ధన్యవాదాలు.